Pan India రేస్లో దిగుతున్న స్టార్ సినిమాల విషయంలో డైరెక్టర్స్ అంతా కూడా ఒకటే ఫార్మాట్ ఫాలో అవుతున్నారన్న టాక్ వినిపిస్తూనే ఉంది. కథ కాస్త అటు ఇటుగా ఒకేలా ఉంటూ సినిమాకు ఏర్పాటు చేస్తున్న వరల్డ్ని కూడా అదే తరహాని ఫాలో అవుతున్నారు. నేషనల్ వైడ్ ఆడియన్స్ని అలరించడానికి చేస్తున్న ఈ ప్రయత్నంలో భాగంగా వస్తున్న సినిమాలు భారీ హైప్ తెచ్చుకుంటున్నాయి. లేటెస్ట్గా ది విజయ్ దేవరకొండ కూడా కింగ్డమ్తో ఈసారి తన సత్తా చాటాలని చూస్తున్నాడు. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ kingdom teaser లేటెస్ట్గా రిలీజ్ కాగా ఈ టీజర్ చూసిన ఫ్యాన్స్ నెక్స్ట్ లెవెల్ అనేస్తున్నారు. విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న గూస్ బంప్స్ స్టఫ్తో కింగ్డమ్ వస్తుంది. టీజర్ చూసిన అందరూ ఫస్ట్ క్లాస్ అదిరిపోయిందని అంటున్నారు. ముఖ్యంగా విజువల్స్ వేరే లెవెల్ అనిపించాయి. ఈ సినిమాకు అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ కూడా మ్యాజిక్ చేసేలా ఉంది. టీజర్ అయితే సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. విజయ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న పర్ఫెక్ట్ బొమ్మగా కింగ్డమ్ ఇన్స్టెంట్ క్రేజ్ తెచ్చుకుంది. అయితే ఈ టీజర్ చూసిన కొందరు ఈ మధ్య వచ్చిన కొన్ని సినిమాలతో పోల్చి చూస్తున్నారు. విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా టీజర్ చూసిన కొందరు ఈ సినిమా కేజీఎఫ్ని ఫాలో అవుతూ సలార్ని గుర్తు చేస్తూ దేవరదారిలో వెళ్లేలా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. అంటే కేజీఎఫ్ ప్లస్ సలార్ ప్లస్ దేవరా కలిపి మిక్సీ పడితే విజయ్ దేవరకొండ కింగ్డమ్ వచ్చేలా ఉంది. అయితే టీజర్ చూసినప్పుడు ఇలాంటి పోలికలు సర్వసాధారణమే. అయితే అక్కడ ఉంది గౌతమ్ తిన్ననూరి కాబట్టి ఖచ్చితంగా మ్యాజిక్ చేస్తాడని చెప్పొచ్చు. అంతేకాదు, విజయ్ దేవరకొండ ఈ సినిమాను కసితో చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. దేవరకొండ కింగ్డమ్ మరి ఆ సినిమాలతో పోలిక ఉంటుందా లేదా కొత్త కథతో వస్తున్నారా, అసలు దేవరకొండ విజయ్ కింగ్డమ్ ఎలా ఉంటుంది ఇలాంటి ప్రశ్నలకు సమాధానం మాత్రం మే ముప్పైన దొరుకుతుంది.